ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు అరవై ఏడు నుండి అరవై తొమ్మిది వరకు చెప్పుకుందాం. అరవై ఏడు. వెలువు సులువు చూచుకొని పది మంది మనుష్యుల మీద చూడు స్వామి, మంగళ చాకల అందరినీ కనుక్కొని చూడు స్వామి. వచ్చినాది స్వామి. పదునెనిమిది. అరగంట సేపటికి ఎన్ని రోజులు వచ్చినాయి? తక్కిన వారు ఎంతమంది ఉన్నారు చూడు స్వామి. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. వెంకయ్య దగ్గర ఏమి ఉంది, అతనిని ఎందుకు సేవించాలి అని కొందరు మంగలివారు, కొందరు చాకలివారు. ఈ మంగలి చాకలి అనేది జాతికి సంబంధించింది కాదండి. ఈ మంగలివారు చాకలివారు అంటే మనలో ఉన్న అజ్ఞానులు. వెంకయ్య దగ్గర ఏమీ లేదు, అంతా వేషమే అని అనుకుంటున్నారు. అజ్ఞానమడి చెరసాలలో బంధింపబడి వారిని గూర్చి ఏమి చెప్పగలం? వందలో అరవై మంది వెంకయ్య దగ్గర ఏమీ లేదనే అనుకుంటున్నారు. మిగతా నలభై మంది స్వామిని చూడండి, దేవలోకం నుండి స్వామి మన కోసం వచ్చారు, మనకై చీటీని కట్టినారు, మన కోసమే చీటీని తెచ్చారు అని అనుకుంటూ ఉంటారు. అంటే ప్రతి మానవుడు ఈ భూమి మీదకు రాకముందు తన తలరాత బ్రహ్మగారి చేత వ్రాయబడి ఉంటుంది కదా, దానినే మనం బ్రహ్మరాత అని కూడా అంటుంటాం. ఈ బ్రహ్మరాత వివరాలను మనకి వివరించేదెవరు? సాక్షాత్ దైవస్వరూపులే కదా. ఆ దైవస్వరూపులే మన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు. అలానే భవిష్యత్తులో వచ్చే జన్మ జన్మలలో ప్రాణులకు సుఖశాంతులను కలుగజేయుటకు ఇంకా చీటీ వ్రాయుటకై నియమింపబడిన దైవము ఈ వెంకయ్యే. మీరు ప్రతి ప్రాణిలోనూ దైవాన్ని చూడాలి. నేనొక్కడైనా దైవ రూపమును కాను, సమస్త ప్రపంచమంతా దైవరూపమే. ఆ దైవరూపమే ఈ వెంకయ్య. నీ రూపమైన నీకును నాకును దైవమునకును భేదము లేదు. ఈ జ్ఞానమును తప్పకుండా సంపాదించుకోవాలి.
గీతావాక్యం అరవై ఎనిమిది. అమ్మణ్ణి గుడికి పదో చూపులో రాసినారు. అమ్మణ్ణికి వెంకయ్య ఏమైనా కట్టుతాడు. ఇప్పుడు మనం ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఆ పరాశక్తి మనకి ఎలా కనిపిస్తుందంటే దానికి శ్రీ స్వామివారు మార్గం చెప్తున్నారు. మన నేత్రద్వయము నుండి వెలువడే చూపును భ్రూమధ్యము తోడ సంధించి నాసికాగ్రమమును నిలిపితే ఆ పరాశక్తి కనిపిస్తుంది. అట్టి శక్తిని స్వాధీనపరుచుకోవడానికి గురుబ్రహ్మయగు వెంకయ్య స్వామి వారిని ఆశ్రయిస్తే దృష్టి నిలుపుటకు ఏమైనా కట్టుబాటు చెప్పగలరు, చేయగలరు కూడా. శ్రీ వెంకయ్య స్వామి వారు ఏదో ఒక చూపులో అమ్మణ్ణి గుడికి నీ భ్రూమధ్యమునందు స్థానమును ఏర్పరచగలరు. అట్లు సాక్షాత్కరించిన ఆ శక్తితో మానవుడు మోక్షమును మాత్రమే కోరాలి. ఏ మాత్రము ఐహిక బంధమునకు బద్ధుడైతే మరలా మరలా జన్మిస్తూ మరణిస్తూ ఉండాలి. ఇందుకు తార్కాణంగానే ఒక శ్లోకం చెప్పారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. అరవై తొమ్మిది. గురప్పనాయుడు బలమైన రాత రాసినాడు స్వామి. ఆమె వద్ద స్వామి, ఈడ ఆడ వద్దు, అది ఇది వద్దు. చూడు స్వామి, అంతా స్వామి, చూడు స్వామి, బలము దళము తగ్గిపోయినాది స్వామి. ఇరవై ఒకటి అయినాది. ఎవరికి అంటే గురప్పనాయుడు అంటే ఎవరు? ఈశ్వరుడు. ఆమె అనగా పరాశక్తి. ఈశ్వర సంకల్పం లేనిదే ఏ పని జరగదు. పరాశక్తి బలమైనదిగా అయినప్పటికీ ఈశ్వరాజ్ఞ లేనిదే ఆ శక్తి ఫలింపదు. లోకంలో అదిగో అక్కడ శక్తి ఉంది, ఇక్కడ శక్తి ఉంది అని ఊహించవద్దు. వారు వీరు చెప్పినట్లు అది ఇది మాటలను నమ్మవద్దు. నీవు స్వామిని అనగా ఈశ్వరుని స్వయముగా దర్శించు, నీకు ఈశ్వరుడు కనిపిస్తాడు. మొత్తం మనకున్న తారలు ఎన్ని? ఇరవై ఏడు. అవి ఏంటంటే అశ్వని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ఠ, శతభిషము, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇందులో భరణి కృత్తికలు ఒకటి, పుబ్బ ఉత్తర ఒకటి, జ్యేష్ఠ మూల ఒకటి, పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటి, శ్రవణం ధనిష్ట ఒకటి, పూర్వభాద్ర ఉత్తరాభాద్ర ఒకటి.
ఈ ఇరవై ఏడు తారల్లో ఇందాక చెప్పబడిన ఆరు తారలు తీసివేస్తే ఇరవై ఒక్క తారలు మిగులుతాయి. ఈ పన్నెండు తారలకు బలము దళము తగ్గిపోయాయి. ఇవి రెండు రెండు కలిసి ఒకటిగా ఏర్పడితే అప్పుడు వాటికి బలము చేకూరుతుంది. మిగతా తారలలో జన్మించిన ప్రాణులకు ఈశ్వర సాక్షాత్కారము బలము మెండుగా ఉంటాయి. భరణీ తారలో జన్మించిన ప్రాణికి కృత్తిక తారతో జన్మించిన ప్రాణి తోడైతే సంబంధం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఈశ్వర సాక్షాత్కారం కలుగుతుంది. అలాగే పుబ్బ వారికి ఉత్తరతోనూ, జ్యేష్ఠ వారికి మూలతోనూ, పూర్వాషాఢ వారికి ఉత్తరాషాఢ వారితోనూ, శ్రవణము వారికి ధనిష్టతోనూ, పూర్వభాద్ర వారికి ఉత్తరాభాద్రతోనూ ఇలా ఒకరితో ఒకరు సంబంధం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఈశ్వర సాక్షాత్కారము బలము కలుగుతాయి. ఎవరికైనా సరే ఈశ్వర అనుగ్రహం చేత పరాశక్తి ప్రేరేపింపబడినప్పుడు మాత్రమే భ్రూమధ్యమున గుడి ఏర్పడి ఆ గుడియందు సర్వశక్తి సంపూర్ణుడగు ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఈ గీతావాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యం డెబ్బై గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.